హలో.
హలో.
మందు తాగుదాం రాన్రా.
నేను మందు మానేసిన మామ.
ఏంది, మందు మానేసావా? రే, మందు ఖర్చంతా నాది. హలో, మందు మానేసిన అన్నావు కదరా.
ఖర్చంతా నీదే అన్నావుగా.
అయితే?
అందుకే వచ్చా.
బ్లడీ తాగుబోతు ఫెలో, తీసుకో గ్లాసు.
సర్లే.
చాలే. నేను నిన్ను ఫోన్ చేసి మందు తాగుదాం అంటే నువ్వు మానేసిన అంటావు. మామ, నువ్వు ఎందుకు తాగలే మామ? తాగు మామ.
నాకు వద్దు మామ, చాలు మామ.
మామ, తాగు.
వద్దు మామ, చాలు మామ నాకు.
ఏయ్, తాగు తాగు తాగు. ఏయ్, పెట్టు కింద. అంటే తాగంటే తాగుతావా నువ్వు?
నువ్వే కదా మామ తాగమన్నావు.
ఏ నోరే
మామ, మందు అయిపోయింది మామ.
మందు అయిపోయిందా?
ఏం చేద్దామంటావు మరి?
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు. నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి.
మామ, చేసి మామ.
జామకాయలు, ఓయ్, జామకాయ.
మామ, ఏమైంది మామ? మామ, ఏమైంది మామ నీకు?
ఎంతగా ప్రేమించినాను మామ తనని, అలాంటిది నన్ను మోసం చేసి పోయింది మామ. కాలేజీలోనే బెస్ట్గా లవ్ చేశాను మామ, అలాంటిది ఎలా వదిలేసిపోయింది మామ.
3 hours later.
మామ, చీర్స్ మామ.
చెప్పు మామ.
ఈరోజు ఇదే నా లాస్ట్ పెగ్గు మామ. రేపటి నుంచి మందు మానేస్తా.
ఓకే మామ. నువ్వు మానేస్తే నాది సేమ్ మామ, నేను మానేస్తా.
మందు మీద ప్రామిస్ మామ.
ప్రామిస్ మామ.
Cheers. Good night.
Bye మామ, గుడ్ నైట్ మామ.
The next day.
Hello రే.
చెప్పు మామ.
యాడికి పోయినావురా పొద్దున్నే హ్యాంగ్ ఓవర్ పెగ్గేయకోకుండా?
నిన్నే కదా మామ నువ్వు అన్నావు మందు మానేద్దాం అనేసి.
అది నిన్నరా, ఈ రోజు నుంచి. అది నిన్నటి వరకే, ఈ రోజు కాదు. దా.
నీ బొందరా, నీ బొంద.
మీ మందు sitting లో కూడా కామన్ రొటీన్గా ఇవే జరుగుతుంటాయా? లాస్ట్లో మందు మానేస్తామని చెప్తారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే please like, share and subscribe చేయండి.